హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మునగాకు రొయ్య పొట్టు తాలింపండి. విలేజ్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో మన అమ్మమ్మల కాలంలో ఈ తాలింపు అనేది చేసుకునేవాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే అందరూ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు రొయ్య పొట్టు అవైలబుల్గా ఉంటే మునగాకు రొయ్య పొట్టుతో ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈజీగా ఈ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలనేది తెలుస్తుంది. ఫస్ట్ అయితే మనము మునగాకుని తీసుకొని, నేనైతే ఒక 3 కట్టల మునగాకు తీసుకున్నాను. దాన్ని నీట్గా వలుచుకొని శుభ్రం చేసుకొని ఈ విధంగా చిల్లులు గిన్నెలో వేసుకొని రొంచేపు నీళ్ళన్నీ పోయేదాకా వడకట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి పోపు పెట్టుకోండి. పోపు అనేది వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకుని పోపులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో ఈ విధంగా ఆయిల్లో మునగాకంతా బాగా కలిసి వేగేదాకా ఈ విధంగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే ఈ విధంగా కలపాలి. ఆయిల్ అంతా మునగాకు పట్టి మనము వేసిన పోపు అంతా మునగాకు పట్టాలండి. అలా పట్టిన తర్వాత మనము ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఫ్రైని అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికితేనే మునగాకు అనేది బాగా ఉడుకుతుంది. ఈ మునగాకు అనేది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మునగాకు అనేది మీకు అవైలబుల్గా ఉంటే అప్పుడప్పుడు మునగాకు ఫ్రై అయితే చేసుకుని తింటూ ఉండండి. దీంట్లోకి సరిపడా ఉప్పు, నేనైతే ఒక స్పూన్ ఉప్పు అనేది వేసాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూను పసుపు అనేది వేసుకున్నాను. ఇప్పుడు మూత తీసేసి సాల్టు పసుపు బాగా కలిసేదాకా గరిటెతో బాగా కలుపుకోండి. ఈ మునగాకుని మనం ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిచ్చాం కదండి, కొంచెం ఆవిరికి ఈ సాల్టు పసుపు వేస్తే బాగా పడుతుంది. అన్నీ బాగా కలిసేదాకా గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా ఏగనివ్వాలి. ఆల్మోస్ట్ ఏగిపోద్దండి. ఈ విధంగా ఏగిన దాంట్లో పచ్చికారం అండి, మిరపకాయలు, తెల్లగడ్డ రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇంకేం వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ ఫ్రైకి ఈ కారం అయితేనే బాగా టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో ఇలాగే చేసేవాళ్ళు, పాతకాలం వంటలు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా అయితే ఒకసారి అయితే మునగాకు తాలింపునైతే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఫ్రై అనేది బాగా వేగింది. దీంట్లో మనం వేసిన పచ్చికారం కూడా తెల్లగడ్డ కారం బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము రొయ్య పొట్టును తీసుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా నీళ్ళలో నాననివ్వండి. నానిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని వాటర్లో కడుక్కున్న తర్వాత చూడండి, వాటర్ని వంపేసి ఈ ఫ్రైలో వేసుకోవాలి రొయ్య పొట్టుని.
ఈ విధంగా రొయ్య పొట్టు అనేది వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి మునగాకు అనేది. మీరు ఎప్పుడైనా నార్మల్గా చేసుకో ఉంటే ఈ విధంగా రొయ్య పొట్టు దొరికినప్పుడైతే ఒకసారి అయితే రొయ్య పొట్టుతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, సిమ్లో పెట్టుకొని ఈ మునగాకు ఫ్రైలో ఈ రొయ్య పొట్టు బాగా కలిసేదాకా కలుపుకుంటూ ఏగనివ్వాలి. ఇది ఒక 5 నిమిషాల పాటు ఏగితే సరిపోతుందండి, బాగా ఏగిపోతుంది. చూడండి, మునగాకులో ఉన్న ఆయిల్ కానీ మునగాకులో ఆవిరికి ఉడుకున్న చెమ్మతో ఈ రొయ్య పొట్టు అనేది ఏగిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది రొయ్య పొట్టు తాలింపు అయితే. ఈ మునగాకు రొయ్య పొట్టు కాంబినేషన్లో ఈ తాలింపు అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా లైక్ అయితే చేయండి. మీకు రొయ్య పొట్టు క్లీన్ చేసుకునే వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.